అందరికీ నమస్కారం. అనేక దశాబ్దాలుగా ఏ కొండూరు మండలంలో నీటి సమస్య కారణంగా కిడ్నీ వ్యాధులు ప్రబలి కొన్ని వందల మంది మరణించిన విషయం అందరికీ తెలుసు. దానికి శాశ్వత పరిష్కారంగా 2014, 2019లోనే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృష్ణానదీ జలాలు ఏ కొండూరు మండలానికి తీసుకొచ్చి పరిశుద్ధమైన జలాలు, శుద్ధి చేసిన జలాలు ఇక్కడ గ్రామాలకి, తండాలకి అందించడం ద్వారా కిడ్నీ వ్యాధి నుంచి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడాలని నిర్ణయించుకొని దాదాపు 50 కోట్ల రూపాయల అంచనాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ గత 6 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే పైప్ లైన్ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పైప్ లైన్ పనులు పూర్తయిపోయే దశలో ఉండగా 14 ఓవర్ హెడ్ ట్యాంక్స్కి శంకుస్థాపనలు చేస్తూ ఈరోజు రేపు ఆ వాటర్ ట్యాంకుల నిర్మాణం కూడా ప్రారంభించబోతున్నాం. మొత్తం మీద రాబోయే జూన్ నాటికి ఏ కొండూరు మండలంలో ఉన్న తండాలకి, ఇతర పంచాయతీలన్నిటికీ కృష్ణానది జలాలు వస్తాయి. దాంతో ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా ఎదుర్కొంటున్న కిడ్నీ సమస్య నుండి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఆర్థిక సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసే అవకాశాన్ని మాకు ఇస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి ఏ కొండూరు మండలం ప్రజల తరపున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను.